హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంక 6 అవుతుంది. ఇంక ఈరోజు నా పనులు, నా వంట ఏంటన్నది మీరు కూడా చూసేయండి. ముందుగా వచ్చేసి ఇక్కడ నైట్ నేను గుమ్మం అన్నీ కడుక్కొని ఇంక ముగ్గులన్నీ పెట్టేసుకుంటానేమో. ఇంకా ప్రొద్దుటికి ఏ పనులు ఉండవన్నమాట నాకు. గిన్నెలు అన్నీ కడిగేసుకుని అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇవన్నీ మార్నింగ్ లేచి చేసేటప్పటికి చాలా టైం పట్టేస్తుంది. అందుకనే ఇంకా నైటే అన్ని పనులు చేసేసుకుంటాను కనుక ఇంకా మార్నింగ్ ఏంటంటే ఈ పనులు చూపించడానికైతే అవ్వదు. ఎందుకంటే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను కనుక. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా మళ్ళీ ఒకసారి అంటే ఇల్లు తుడిచేసుకుంటాను. నైటే మాప్ అన్నీ పెట్టేసుకుని పెట్టుకుంటాను కదా. ఇంక ఇక్కడైతే నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ప్రొద్దుటే ఇంకా కాఫీ పెట్టేసుకొని తాగేసి ఇంకా తర్వాత అయితే ఇంక ఈరోజు అయితే ఇంకా టిఫిన్ పూరి చేద్దామని అనుకుంటున్నాను. చాలా రోజులు అయ్యింది అనిపించింది. పిల్లలు కూడా పూరి చేయమ్మా అని అడిగారు. కాకపోతే ఏంటంటే ఆలు అయితే లేదు. సరే ఆలు అక్కర్లేదు, ఏముంటే వాటితోనే చేసేస్తాను నేను. అన్నీ ఉండాలి, ఇవే ఉండాలి, అవే ఉండాలి, ఇంకేం ఆలోచించుకోనమాట నేను. ఏది ఉంటే దాంతోనే చేసేస్తాను. కాకపోతే ఇంకా ఉల్లిపాయ ఉంటే చాలు దీనికి. కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకొని ఇంకా కర్రీ అయితే రెడీ చేసేస్తాను అనమాట నేను. ఆలు లేకపోయినా పర్వాలేదు, ఇలా పల్లీలు ఉల్లిపాయ ఉంటే సరిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంక ఇక్కడ ముందుగా అయితే ఇంకా కర్రీ రెడీ చేసేసుకుంటున్నాను. పిండి అయితే ఇంకా ప్రొద్దుట లేచి లేవంగానే ఫస్ట్ పిండి అయితే కలుపుకున్నాను నేను. తర్వాతనే మిగతా పనులు స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అవన్నీ ఇంకా వీడియో తీయడానికి నాకు అస్సలు అవ్వట్లేదు. తీసిన వీడియో పెట్టడానికి కూడా అసలు టైం ఉండట్లేదు అనమాట. కొంచెం కొంచెం రోజులు అంటే రెస్ట్ తీసుకున్నాను. కొంచెం తలనొప్పి అది ఎక్కువ వచ్చేస్తుంది. అస్తమానం ఫోన్తోనే ఉంటున్నాను, వీడియోలు తీస్తున్నాను, పెడుతున్నాను, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇలా ఏంటంటే ఇంకా చాలా తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా పెద్ద పని, చిన్న పని అయితే కాదు. ఏంటి ఇలాగా వీడియో తీసి ఇలా పెట్టేయడమే కదా, ఏముందిలే అని అనుకుంటారు తెలియని వాళ్ళు. తెలిసిన వాళ్ళకైతే ఇది ఈ వర్క్ ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. కానీ ఏంటంటే ఆ లైట్ల మధ్యలో ఉండడం, ఆ ఫోన్తో ఉండడం, ఇంక ఇలా ఉండడం వల్ల ఏంటంటే కొంచెం నాకు తలనొప్పి ఎక్కువైపోయింది. అందుకే కొన్ని రోజులైతే ఇంకా అంటే ఒక 2-3 రోజులు ఇంకా వీడియోస్ పెట్టకూడదు అని అనిపించింది. కొంచెం మనం కూడా రెస్ట్ తీసుకోవాలి కదా. ఇంకా అదే పనిగా ఇంట్లో పనులు ఎక్కువైపోతున్నాయి, నాకు ఈ వీడియోలు కూడా ఎక్కువైపోతున్నాయి. కాకపోతే డైలీ వీడియో తీస్తున్నాను, తీయడం అయితే తీస్తున్నాను, కానీ పెట్టడానికి కొంచెం నాకు తలనొప్పిగా ఉందని ఇంక నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను అనమాట. సరేలే అని చెప్పేసి ఇంక ఈ రోజైతే ఇంక ఏదో విధంగా వీడియో అయితే పెట్టాలి అనేసి అయితే అనుకున్నాను. ఎందుకంటే మనం అనుకుంటేనే ఆ పని చేయగలం. మనమైతే ఇంకా నేనైతే ఏంటంటే ఇంకా ఎవరు వీడియో మానేయన్నా నేను మానలేను. నా అంతటి నేను పెట్టను, పెట్టకూడదు అనుకుంటున్నాను అనిపించినప్పుడే నేను మానేస్తాను అనమాట. ఇంక ఇంట్లో వాళ్ళందరూ అదే చూస్తున్నారు, మేము మానేయన్నా కూడా మానదు, ప్రతిరోజు వీడియో పెడుతుంది, అలాంటిది ఏంటి ఇప్పుడు వీడియోస్ పెట్టట్లేదు 2-3 రోజుల నుంచి అని వాళ్ళు కూడా నన్ను చూస్తున్నారు అలాగా.
నాకు అనిపిస్తుంది. అంటే నాకు అనిపించాలన్నమాట, తీయాలా వద్దా, పెట్టాలా వద్దా అని. అలా నాకు ఎందుకో కొంచెం పెట్టబుద్ధి కాలేదు, తలనొప్పి ఎక్కువైపోయింది. సరేలే ఇంకొక 3 డేస్ పెట్టకుండా తర్వాత పెడదాంలే అని చెప్పేసి అయితే ఇంక నేను సరిగా వీడియోస్ పెట్టట్లేదు అనమాట. చూద్దాం, మళ్ళీ స్టార్ట్ చేశాను, ఏ తలనొప్పులు లేకపోతే మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. ఇంక ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఇంకా పూరి కూడా పిండి కలిపి పెట్టేస్తున్నాను కదా, ఇంకా పూరి ఒత్తేసుకుని అయితే ఇంకా పూరి కాల్చేస్తున్నాను అనమాట. ఓ పక్కన నేను పూరి ఒత్తుతూ ఉంటాను, పక్కన కాలుస్తూ ఉంటాను. ఇంకా ఆ పక్కనైతే నేను అన్నీ ఒత్తుతున్నాను అనమాట. మీకు ఇది ఒకటే కనిపిస్తుంది, ఈ పక్కన చూసారా, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఏంటంటే వీడియో కూడా మనంతట మనం తీసే కంటే ఎవరన్నా వీడియో తీస్తే చాలా బాగుంటుంది నాకు వచ్చేసి. కాకపోతే నాకు ఇది ఎవరు లేరన్నమాట. అంటే వాళ్ళు కూడా బిజీ కదా, పిల్లలు కాలేజ్కి వెళ్ళిపోతారు, ఇంక నాకు వీడియో తీస్తా కూర్చుంటారా ఏంటి ఎవరన్నా, అందుకని చెప్పేసి కొంచెం నాకు నా మట్టుకు నేను వీడియో తీసుకోవడం కష్టంగా ఉందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వంట స్టార్ట్ చేసేసాను. వంట ఎప్పుడు ఇంకా కూర వండే ముందే రైస్ ఆ పక్కన పెట్టేశాను. కందిపప్పు అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను అనమాట. పప్పు గోంగూర వండుదాము, మొన్న అయితే ఇంకా ఈయన కాకరకాయలు తీసుకొచ్చారు, కాకరకాయ ఫ్రై చేసేద్దాము. ఈయనకైతే చాలా ఇష్టం కాకరకాయ ఫ్రై అనగా కర్రీ అనగా చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడూ ఉంటేనే ఉంటుంది, వారానికి ఒకసారి అన్నాను. ఇంకా సరే ఇంకా ఫ్రై చేసేద్దామని చెప్పేసి తీరా చూసేటప్పటికి ఉల్లిపాయలు లేవు, ఒకటే ఒక ఉల్లిపాయ ఉందన్నమాట. సరేలే ఇంకా ఇది పప్పులో వేసేసి ఇంకా అదైతే మామూలుగా ఫ్రై చేసేద్దామని చెప్పేసి ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ గోంగూర వచ్చేసరికి ఇంకా మేడ పైన కుండీలో వేశారన్నమాట. అమ్మ వేస్తే ఇంకా అది వచ్చింది. అది అమ్మకు చెప్పాను కొంచెం తీసుకుని రా అమ్మ, పప్పు గోంగూర వండుకుంటాను అంటే అమ్మ అయితే తీసుకొచ్చింది. చక్కగా భలే లేతగా ఉంది గోంగూర వచ్చేసి. ఇంకా దీన్ని అలానే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఒక్కోసారి అంటే గోంగూర నేను ఎప్పుడు డైరెక్ట్గానే వేస్తాను, కాకపోతే ఇది మరీ చిన్న చిన్నదన్నమాట. చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఎందుకంటే మన ఇంట్లో వచ్చిన గోంగూర కదా, మనకి బాగా నచ్చేస్తుంది అన్నమాట ఫ్రెష్ గోంగూర. పైగా పైన వర్షం పడి పడి చక్కగా నీట్గా అయితే ఉన్నాయి. అయినా కూడా నేను ఉప్పు నీటిలో కొంచెం సేపు అయితే ఉంచేసి, ఏ ఆకుకూరైనా కాయగూరైనా కొంచెం నేను ఉప్పు నీటిలో కొంచెం చాలాసేపు ఉంచేస్తాను. ఉంచేసి ఇంకా 2-3 సార్లు కడిగేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇది ఇంకా అన్నీ డైరెక్ట్గా ఇంకా ఫ్రై చేసేసి ఇంకా వండేస్తాను. ఒక్కొక్కసారి అలా ఉంటుందన్నమాట నా పరిస్థితి. ఏంటంటే బాగుంటే చకచకమని అంటే వీడియో తీస్తున్నాను కానీ పెట్టట్లేదు. కాకపోతే నా పనులన్నీ మామూలు, ఎంత బాగోపోయినా ఎవ్వరికి ఇంకే లోటు లేకుండా అన్నీ చేసేసి ఇచ్చేస్తాను అనమాట. ఈరోజు టిఫిన్ వండలేదు, బాగాలేదు, తలనొప్పి అని చెప్పేసి చేయకుండా మాత్రం ఉండనమాట. అందరికీ అన్నీ చేసేసి అప్పుడు నేను రెస్ట్ తీసుకుంటాను.
కానీ ప్రతిరోజు వీడియో అయితే తీస్తున్నాను, కాకపోతే పెట్టడానికి అవ్వలేదు. ముందు వీడియోలు కూడా ఉన్నాయి, అవి ట్రై చేస్తాను పెట్టడానికి. నాకేంటంటే ఎప్పుడు వీడియో అప్పుడు పెట్టేస్తేనే నాకు ఈజీగా అనిపిస్తుంది. మళ్ళీ ఒక 3-4 రోజులు ముందు వీడియో పెట్టడానికి కూడా అప్పుడు మళ్ళీ ఏంటి వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వాలా అన్నది తెలియదు అన్నమాట. అదే ఏ రోజు ఆ రోజు అనుకో నాకు వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వాలో అనేసి కరెక్ట్గా గుర్తుంటుంది. అదే 2-3 రోజులు అయ్యిందా ఇంక నాకు అసలు అంతంత మాత్రమే గుర్తుండదు. ఇంక ఇక్కడైతే ఇంక కాకరకాయ కూడా చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఉప్పు పసుపు వేసేసి కొంచెం సేపు అలా ఉంచేసాను. ఇక్కడ పప్పు తాలింపు పెట్టేసి దాన్ని ఏమో ఆ పక్కకు పెట్టేశాను. ఇంకా అది ఒక 3-4 విజిల్ వేస్తే అక్కడ అయిపోతుంది పప్పు వచ్చేసి. ఇంక ఇక్కడైతే కొంచెం ప్రొద్దుట పూరీ చేసిన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిలే కొంచెం పప్పులోని కొంచెం ఇప్పుడు కాకరకాయ ఫ్రైలోని వేసేసాను అనమాట. ఇంకెక్కడ మళ్ళీ వేస్ట్ అవ్వకుండా. ఇది కాకరకాయ ముక్కలు ఇలాగా ఉప్పు పసుపు వేస్తే ఆ చేదంతా వచ్చేస్తుంది, వాటర్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. చూసారా ఎంత చేదైతే వచ్చిందో. ఇంక తర్వాత అసలు చేదే ఉండదు, చిరు చేదు ఉంటుంది కానీ మరీ అంత చేదు ఉండదు. ఇంకా దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా మనకి చక్కగా పొడి పొడిగా ఫ్రై కావాలంటే ఇలా స్టీల్ కడాయిలో కానీ నాన్ స్టిక్లో కానీ ఐరన్ దాంట్లో కానీ ఫ్రై చేసుకోవాలన్నమాట, అసలు మూత పెట్టకుండా. అదే మనకి కొంచెం సాఫ్ట్గా కావాలంటే మూత పెట్టేసుకోవచ్చు. ఇంకా అలా పప్పు వండుతున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కాకరకాయ ఫ్రై అయితే సూపర్ అండి, బాగా వేగిపోయింది. ఇందులో కొంచెం ఉప్పు అన్నీ చూసుకుని, ఇది నేను ఏంటంటే పొడులు ఉంటాయి కదా మన దగ్గర, కరివేపాకు పొడి అని, ఇదైతే నేను మామూలుగా మినపప్పు, శనగపప్పు, పల్లీలు, నువ్వులు, కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లి, అంటే అన్నీ మనకి ఏదైతే కావాలో అంటే అన్ని రకాలు ఇలాగ పొడి చేసుకుని పెట్టుకుంటాం కదా, ఆ పొడి అయితే ఒక 4-5 స్పూన్లు అయితే ఇంక పైన వేసేసాను. బాగా ఫ్రై అయిన తర్వాత అసలు ఫ్రై అదిరిపోతుంది ఇలా చేసుకుంటేను. అంటే పప్పు వేసుకుని తింటూ పక్కనే ఫ్రై వేసుకుని తింటే చాలా బాగుంటుంది అన్నమాట. అంటే ఏ పొడైనా పర్లేదు, మనం కరివేపాకు పొడి ఏదో ఒక పొడులు ఉంచుకుంటాం కదా, ఆ పొడి ఇలా పైన వేసేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఏదో ఒక పొడి రెడీగా పెట్టుకుంటాను. నువ్వులు, ఇంకా చెప్పాను కదా పల్లీలు, కొబ్బరి ఇవన్నీ చేసిన పొడి, ఇంకా ఆ పొడి అయితే వేసేసాను. ఇంకా అదిరిపోయింది. ఇక్కడ మా లంచ్ కూడా రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అలా పైన కొంచెం నెయ్యి వేసుకుని తిన్నామంటే ఇంకా స్వర్గమే కనిపిస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ.